ఉస్తికాయలండి చాలా బాగా కాపు వస్తుంది. ఈరోజు వీడియో అయితే ఈ ఉస్తికాయలు హార్వెస్ట్ చేసుకొని నేను రోటి పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఇవి హెల్త్కి చాలా మంచిదండి. ముఖ్యంగా స్త్రీలలో ఉండే యూరిక్ యాసిడ్ ట్రబుల్స్ని అలాగే కొన్ని కొన్ని రకాల వ్యాధుల్ని కూడా చాలా చక్కగా నయం చేస్తుంది. ఇది చక్కటి మెడిసినల్ వాల్యూస్ ఉన్నటువంటి ప్లాంట్. ఇది అందరూ కూడా ఈజీగా పెంచుకోవచ్చు. హాయ్ అండి, నమస్తే. నా పేరు Nagalakshmi. Welcome to my channel Peratilo Paradise. ఈ ఉస్తికాయల్లో మెడిసినల్ వాల్యూస్ ఉండడమే కాకుండా టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. నేను అంతకుముందు ఊరగాయ పెట్టాను, టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఒక కేజీ పెట్టాను అనమాట మిక్స్డ్ వెజ్ పికల్. మీరు కూడా చక్కగా ఇలా ఈ ఉస్తికాయల చెట్టుని పెంచుకొని చక్కగా అన్ని వెరైటీస్ చేసుకోండి. దీంతో పప్పు, కూర, ఇలా రోటి పచ్చళ్ళు, పులుసులో, కర్రీస్లో అన్నీ ట్రై చేయొచ్చండి. దీన్ని పెంచుకోవడం చాలా సులువండి. చాలా మొండి మొక్క, మనం వంగని పెంచుకున్నట్టే పెంచుకోవచ్చు. ఈల్డ్ ఎక్కువ వస్తుంది, పెస్ట్ తక్కువ. పెస్ట్ అంటే ఎక్కువ దీంట్లో మిల్లీ బగ్స్ రావడం చూశాను. ఇక అంతేనండి, మనం చేత్తో తీసి పారేసుకొని కొంచెం పుల్ల మజ్జిగ స్ప్రే చేసుకుంటే సరిపోతుంది. వాటరింగ్ అయితే ఎప్పుడు తేమ ఉండేట్టుగా చూసుకుంటే సరిపోతుందండి. ఎండ మాత్రం ఫుల్గా ఉండాలి. ఎండ బాగా ఉంటే చెట్టు నిండా పూత వచ్చి చక్కగా ఎప్పుడు కాయలు కాస్తూనే ఉంటుంది. ఇదంతా ఒకటే చెట్టు అండి. ఒకటే చెట్టు చూడండి, వృక్షంలాగా పెరిగింది. పన్నెండు అడుగులు పెరిగింది దాదాపుగా. ఇదంతా కూడా అన్ని విపరీతంగా కొమ్మలు వచ్చాయి. అక్కడి నుంచి పూత పిందె బాగా వచ్చాయి. ఈ కాయల్ని కోతులు కూడా తింటున్నాయి, పండినాక తింటున్నాయి. కాకపోతే మనం పచ్చిగా ఉన్నప్పుడు మనం వాడుకున్నామంటే సరిపోతుంది. ఈ కాయలు తయారయ్యాక మనకి తెలుస్తుంది. చూడండి, కొంచెం కలర్ అనేది తెల్లగా కనిపిస్తుంది కాయ పైన. ఇలా తయారైనాక ఇంకా కోసేసుకోవచ్చు చక్కగా. ఇవి ఒకసారి టేస్ట్ కనుక చూసారంటే ఇక వదిలిపెట్టరండి. టేస్ట్ కూడా చాలా బాగుంది, నాకైతే నచ్చింది. మరి మీరు కూడా ఈ రెసిపీస్ ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ ఉస్తికాయలు సీడ్స్ తోటి చాలా ఈజీగా గ్రో చేసుకోవచ్చండి. మనం కొంచెం పండినాక చెట్టు పైన నుంచి కలెక్ట్ చేసుకొని ఈ విత్తనాలు అనేది ఈజీగా తీసుకోవచ్చు. పిండితో వచ్చేస్తాయి. కడిగేసుకొని ఆరబెట్టుకొని స్టోర్ చేసుకోవాలి. చూడండి, ఇన్ని కాయలు అయితే వచ్చాయి. మనం ఈ కాయల్ని కోసుకున్నప్పుడల్లా మనం కొమ్మల్ని కనుక మనం ట్రిమ్ చేసామంటే చాలండి, మళ్ళీ అక్కడి నుంచి కొత్త కొమ్మలు వచ్చి పూత పిందె వచ్చి చక్కగా మనకి ఈల్డింగ్ అయితే వస్తుంది, ఎప్పుడు కూడా ఉంటుంది. ఇలా నేను కొన్ని కొమ్మలు అయితే కట్ చేసేసాను. ఎప్పటికప్పుడు ఇలా చేస్తాను. వీటికి గొంగళి పురుగులు కూడా బాగా ఆశించాయండి ఈ సంవత్సరం. నేను పోయిన సంవత్సరం అయితే చూడలేదు, కానీ ఈ సంవత్సరం అయితే చాలా ఎక్కువగా గొంగళి పురుగులు వచ్చాయి. చూసారా, ఆకును అక్కడక్కడ డ్యామేజ్ చేసినాయి కదా. నేను గొంగళి పురుగులన్నీ ఏరి పారేసాను.
ఇలా మళ్ళీ పూత వస్తుంది అనమాట. మనం కట్ చేసి తీసేసాక వెంటనే వచ్చేస్తూనే ఉంటుందండి. మనకి ఇది ఎప్పుడు కాస్తుంది అనమాట సంవత్సరం అంతా కూడా. ఇవి విత్తనాలు కావాలని కొంతమంది ఫ్రెండ్స్ అడిగారండి. నేను మా సిటీజీ ఖమ్మం సీడ్ బ్యాంక్లో ఇచ్చాను. కావాల్సిన వాళ్ళు తీసుకొని ఈ విత్తనాలతోటి చక్కగా పెంచుకోవచ్చు. నేను విత్తనం వేశాను, ఒక మొక్క కూడా వచ్చింది, మీకు అది కూడా చూపిస్తాను. నేను కొన్ని సీడ్స్ వేశానండి, ఈ వర్షానికి కొట్టుకుపోయాయి. ఒక మొక్క అయితే అలా బ్రతికింది. ఇక ఇప్పుడు ఈ కోసుకున్న కాయలతోటి మనం రోటి పచ్చడి అయితే చేసుకుందామండి. ఇలా కాడలన్నీ తుంపేసి ఇలా అన్నీ వేరు చేసుకోవాలి. ఇంకొక విషయం అండి, దీనికి ఈ ప్లాంట్ పెరగడానికి ఎక్కువగా నేను లీఫ్ కంపోస్ట్ వాడాను. దాని కారణంగానే ఎంత ఈల్డింగ్ అయితే తీసుకోగలిగాను. కాయ కూడా చూస్తున్నారా, చాలా చక్కటి సైజ్ అయితే వచ్చింది, చాలా హెల్దీగా ఉన్నాయి. ఇలా అన్నీ కూడా ఇలా వేరు చేసి పెట్టుకోవాలి. ఇవి చూడ్డానికి బఠానీ లాగా ఉన్నాయి కదండి, పచ్చి బఠానీ ఎలా ఉంటాయో అలా అనిపిస్తున్నాయి నాకైతే. తొడాలన్నీ తీసేసాక ఇవన్నీ కూడా రోట్లో వేసి కొంచెం పగిలేట్టుగా దంచుకుంటే సరిపోతుంది. చూసారు కదా, అలా ఒక్కసారి చితక్కొట్టామంటే చాలు, పగులుతుంది కాయ అయితే. మనం ఈ గింజల్ని తీసి పడేయాల్సిన పనేం లేదండి. ఇలా కొంచెం ఉప్పు తీసుకొని ఉప్పు నీళ్ళలో వేసేసుకోవాలి. నీళ్ళు పోసేసుకున్నామంటే దీంట్లో ఉన్న కండ్ర, మన వంగ చేసుకున్నప్పుడు ఎలా వంకాయలకి కండ్ర వస్తుందో అలా వీటికి కూడా కండ్ర వస్తుంది. కొంచెం ఉప్పు నీళ్ళలో వేసుకున్నామంటే చాలు. ఇలా అంతా కూడా మనకి కలర్ అనేది కనిపిస్తుంది, మీకు తర్వాత చూపిస్తాను. ఇప్పుడు బాండిల్ పెట్టుకొని మనం ఈ రోటి పచ్చడికి ఏమేం కావాలో వేసుకొని వేయించుకుందాము. మినపప్పు అండి, కేక్ ఒకటిన్నర టీ స్పూన్ వేసాను నేను. అలాగే శనగపప్పు, తర్వాత జీలకర్ర, కొన్ని మెంతులు వేసుకుంటే బాగుంటుంది, మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు. ఇవి మాడకుండా నూనెలో దోరగా వేయించుకోవాలండి. ఇప్పుడు కొన్ని మెంతి గింజలు వేస్తున్నాను నేను. మెంతులు మన వంటకంలో చేర్చుకోవడం చాలా మంచిదండి ఆరోగ్యానికైతే. కొన్ని ధనియాలు, మెంతులు ధనియాలు కొంచెం కొంచెమే వేసాను. తర్వాత కొన్ని ఎండుమిర్చి, అంటే మనం కారానికి తగ్గట్టుగా వేసుకుంటే సరిపోతుంది, మన టేస్ట్కి సరిపడా. ఇప్పుడు ఈ కాయల్ని వేయించుకుందాము. చూడండి నీళ్ళు, మనం వంకాయల్ని నీళ్ళలో వేసుకున్నప్పుడు ఎలా అయితే ఈ నీళ్ళు కండ్రెక్కి రంగు మారుతాయో ఇలాగా చూడండి, ఇవి కూడా అలాగే వచ్చాయి. ఇప్పుడు వీటిని కూడా వేయించుకుందాం. ఆయిల్ ఎక్కువ వేయనవసరం లేదండి, కొంచెం ఆయిల్ ఉంటే చాలు. ఒక స్పూన్ ఆయిల్ తోటి మనం ఈ కాయలన్నీ కూడా వేయించేసుకోవచ్చు. కాకపోతే చక్కగా వేయించుకోవాలి, పచ్చి వాసన అనేది రాకుండా వేయించుకుంటే చాలు, మనకి పచ్చడి అయితే చాలా టేస్టీగా వస్తుంది. ఈ నీళ్ళు చూసారా, ఇలా అయిపోయినాయి అన్నమాట, నల్లగా వచ్చేసినాయి. ఇవన్నీ వేగిపోయినాయి అండి. ఇప్పుడు వీటిని చల్లారి పెట్టుకుందాము. ఇప్పుడు మనం వేసుకున్న ఇవన్నీ కూడా మిక్సీ జార్లో వేసుకొని తగినంత చింతపండు, వెల్లుల్లిపాయలు, ఉప్పు ఇలా అన్నీ కూడా వేసుకొని మిక్సీ పట్టుకుందాం ఒకసారి. మీకు అవకాశం ఉంటే రోట్లో దంచండి, ఇంకా టేస్ట్ అయితే ఇంకా అదిరిపోతుంది. ఇవన్నీ వేసుకున్నాక ఒక్కసారి మిక్సీ తిప్పేసుకున్నాం అంటే సరిపోతుంది, మనకి ఇలా నలిగిపోతుంది. ఆ తర్వాత చింతపండు కొంచెం దీనికి సరిపడా వాటర్ వేసుకొని ఒకసారి తిప్పేసుకుంటే తర్వాత మనం ఉస్తికాయలు వేసుకొని ఇంకోసారి తిప్పుకుంటే సరిపోతుంది, పచ్చడి రెడీ అయిపోతుంది. తాళింపు వేసుకోవడమే ఆలస్యం. ఇప్పుడు వేయించి పెట్టుకున్న ఈ ఉస్తికాయల్ని కూడా మిక్సీ జార్లో వేసుకొని ఒకసారి తిప్పుకుందాం. చూడండి, ఇలా అయితే రెడీ అయిపోయింది మనకి ఎంతో రుచికరమైన హెల్దీ రెసిపీ ఉస్తికాయల పచ్చడి. ఇప్పుడు బాండిల్లో కొంచెం ఆయిల్ వేసుకొని మనం తాళింపు వేసుకోవడమేనండి. శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, కొంచెం మినపప్పు. ఈ తాళింపు వేగేలోపు పుస్తకాల గురించి మరికొన్ని విషయాలు మాట్లాడుకుందామండి. అంటే ముఖ్యమైన విషయాలు. ఇది తినడం ద్వారా ఉబ్బసం తగ్గుతుంది, బ్లడ్లో యూరిక్ యాసిడ్ కంట్రోల్ అవుతుంది, అలాగే ఆస్మా పేషెంట్లకి కూడా చాలా మంచిదట, అలాగే గుండె రక్త ప్రసరణకి కూడా మంచిదంట. మరి ఇన్ని మంచి సుగుణాలున్న ఉస్తికాయల్ని మీరు కూడా ఆహారంలో భాగం చేసుకొని వీటి రుచిని, వీటిలో ఉన్న మెడిసినల్ వాల్యూస్ని అన్నీ కూడా మంచి ప్రయోజనాలు పొందాలని ఆశిస్తున్నాను. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఇప్పుడు ఈ వేగిన తాళింపుని మనం రుబ్బుకున్న పచ్చళ్ళలో వేసేసుకోవడమే. ఇది అన్నంలోకి, టిఫిన్స్లోకి చాలా బాగుంటుందండి. మరి ఎంతో రుచికరమైన ఆరోగ్యకరమైనటువంటి ఈ ఉస్తకాయల పచ్చడిని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు thank you for watching. Happy gardening. Bye bye.